తెలంగాణ కళలు, ప్రతిభావంతులను ప్రోత్సహించడంలో తెలంగాణ ప్రభుత్వం ముందుంటుందని తెలంగాణ పారిశ్రామిక అభివృద్ధి సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి అన్నారు. తెలంగాణ వాయిస్ స్టూడియో బిగ్రీల్స్ నిర్వాహకుడు రమేష్ కిషన్ గౌడ్ ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో నిర్వహించిన కార్యక్రమంలో నిర్మలా జగ్గారెడ్డి, తెలంగాణ సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో కృషి చేసిన 24 మందికి తెలంగాణ ఐకాన్ అవార్డ్స్ ప్రదానం చేశారు. మన మట్టి మనుషులకు, నిజంగా సేవలు నిజాయితీగా చేస్తున్న ప్రతిభావంతులకు అవార్డులు ఇవ్వడం గొప్ప విషయమని పురస్కార గ్రహీతలను అభినందించారు.
Yes, Telangana icon awards 2024 ఇది మాకు అంటే నా పేరు రమేష్ కిషన్ గౌడ్. ఈ బాధ్యతలు నాకు అప్పచెప్పినందుకు ఇది మంచి పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసి మాకు వచ్చిన అప్లికేషన్స్లలో, మాకు వచ్చిన నామినేషన్స్ లో స్క్రూటినీ చేసి పర్ఫెక్ట్ గా 24 మెంబర్స్ ని, అంటే 2 మెంబర్స్ ఇంకా 27 మెంబర్స్ ని సెలెక్ట్ చేసి ఆ మేడం ద్వారా, తర్వాత వీళ్ళ ఆశీస్సుల ద్వారా, మామిడి హరికృష్ణ గారి సౌజన్యంతో, అంటే తన బ్లెస్సింగ్స్ ద్వారా ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది ప్రోగ్రామ్. చాలా మంది ఎంత హ్యాపీ ఉన్నారంటే నేను చేసిన డ్యూటీస్ ఇదే పర్ఫెక్ట్ గా అనిపించింది నాకు. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా కావాలి. దీంతో మనం ముందుకు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ తరఫు నుంచి వాళ్ళ సౌజన్యంతో మనం నిర్వహించిన ఈ మంచి కార్యక్రమం గొప్ప విజయవంతమైంది. ధన్యవాదాలు. తర్వాత మేడం గారికి, నిర్మలా మేడం గారికి, మామిడి హరికృష్ణ గారికి, తర్వాత మినిస్టర్ కృష్ణారావు గారికి ధన్యవాదాలు.
ఈరోజు రవీంద్ర భారతిలో తెలంగాణ ఐకాన్ బహుమతులు ఇవ్వడం జరిగింది. మరి ఈ బహుమతులు పొందిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఈ ప్రోగ్రాం చేయడం, మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి గారి ఆశీర్వాదంతో, అలాగే మన మంత్రుల దీవెనలతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో ఎలాంటి కళలు ఉంటాయనేది మరి ఇప్పుడు ఈ అవార్డులు అందుకున్న వాళ్ళందరి దగ్గర ఆ కళలు ఉన్నాయి. అంటే ఒక పోతురాజు కానివ్వండి, ఒక అమ్మవారు కానివ్వండి, మరి రకరకాలైన దేవతలతో చూసినాం. ఇప్పటి వరకు వాళ్ళ యాక్టివిటీస్ చూసినాం, వాళ్ళ మాటల్లో చూసినాం, వాళ్ళ ఆటల్లో చూసినాం. చాలా ఆనందంగా అనిపించింది. తెలంగాణ ప్రజలు ఇన్ని కళలు ఉన్నాయే, ఇంత ఔన్నత్యత ఉన్నది అనేది చాలా సంతోషం అనిపించింది. ముఖ్యంగా ప్రతి మనిషికి ఒక కళ ఉంటది అని అది బయటికి తీయడం, మరి దాన్ని పసిగట్టి వాళ్ళకు ఒక ఉత్సాహాన్ని నింపడం అనేది ఈ ఐకాన్ ఏర్పాటు చేసిన ముఖ్యులకి అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు పెట్టి ప్రతి ఒక్కరి నైపుణ్యాన్ని బయటికి తీసుకొచ్చి మన రాష్ట్రమే కాదు, మన భారతదేశమే కాదు, అంతర్జాతీయం కూడా మనలో ఉన్న కళలను బయటికి తీసుకొచ్చి రూపొందించి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్న.